ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు కూడా మేము ఒకరి నుంచి ఒకరు లేము. ఎందుకంటే సూసైడల్ సిచ్యువేషన్ నుంచి కూడా నేను బయటకు వచ్చి నా లైఫ్లో లీడ్ చేస్తున్నాను. నా I'm multi talented. నాకు ఎందుకు ఏ టాలెంట్స్ లేదని మీరు అనుకుంటున్నారు? తనకి నేను, నాకు తను తప్ప మాకంటూ ఎవరు లేరు. సో that నా పక్కన శ్రీనివాస్ గారి సపోర్ట్ నాకు చాలా ఎక్కువగా ఉండేది. తను ఒక పాజిటివ్ ఎనర్జీ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పరిచయం లేకుండానే పరిచయమైన, సోషల్ మీడియా ద్వారా పరిచయమైన వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆ పరిచయంతో పాటు కాకుండా మరొక సెలబ్రిటీగా ఇప్పుడు త్వరలో ఒక ఎక్కడున్నారు. ఆవిడెవరో తెలుసా మీకు? ఆవిడే Divvela Madhuri గారు. అయితే రీసెంట్గా బిగ్ బాస్ హౌస్లో కూడా ఆవిడకి ఆఫర్ రావడం కూడా జరిగింది. సో ప్రస్తుతం అంతా ఆవిడ ఉన్నారు.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
Madam, big బాస్లో మీకు కొంచెం కంగ్రాచులేషన్స్. ఎలా Feel అవుతున్నారండి మీరు?
Thank you so much. Yeah it's a proud moment అండి. ఎందుకంటే చాలామంది ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. సో నాకు ఈ అవకాశం వెతుక్కుంటూ రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చాలామంది టాలెంట్తో వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఏ టాలెంట్తో మీకు బిగ్ బాస్ హౌస్లో మీకు ఆఫర్ వచ్చింది అనుకోవచ్చు?
<laughs> ఏ టాలెంట్ అంటే నాకు జనాలు ఇచ్చిన సపోర్టు. నా I'm multi talented. నాకు ఎందుకు ఏ టాలెంట్స్ లేదని మీరు అనుకుంటున్నారు? యాజ్ ఎ ఉమెన్గా ఒక ఎవ్రీ ఉమెన్ కూడా మల్టీ టాలెంటెడే. ఉమెన్ చేయాల్సి చేయగలిగిన పనులు ఎవరు కూడా చేయలేరు. సో నా దృష్టిలో ప్రతి ఉమెన్ కూడా ఒక సెలబ్రిటీయే, ప్రతి ఉమెన్ కూడా మల్టీ టాలెంటెడే. సో నాకు అదే కోవలో నాకు ఈ అవకాశం వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను.
సోషల్ మీడియా ద్వారా బాగా పరిచయం అయ్యారు, అందరికీ కూడా దగ్గర అయ్యారు. చాలా వరకు రకరకాల కామెంట్స్ కూడా మీ మీద వచ్చాయి. ఈ కామెంట్స్ అన్ని తట్టుకొని ఎలా ఉండగలిగారంట?
నా కామెంట్స్ అంటే నిజంగా ఒక ఫోర్ ఇయర్స్లో అయితే నేను చాలా డిప్రెషన్కి గురయ్యాను, చాలా ట్రాల్స్కి గురయ్యాను, చాలా అవమానాలకు గురయ్యాను, చాలా కామెంట్స్ని భరించాను. సోషల్ మీడియాలో చాలా ఒక వర్గం అయితే నన్ను డిగ్రేడ్ చేయడానికి, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ నేను ఒక ఉమెన్గా నేను ముందు నుంచి ఒకటే బిలీవ్ చేస్తాను, మనకు మనం నచ్చితే చాలు, పక్కవాడికి నచ్చని అవసరం నాకైతే లేదా. నేను ఎప్పుడు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన లైఫ్ మన అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చకూడదని కూడా లేదు. <clears throat> So అవి ఎప్పుడు కూడా నెగిటివ్గా తీసుకోకుండా, మనసుకు తీసుకోకుండా స్ట్రాంగ్గా ఉండి మన లైఫ్ లీడ్ చేయాలని భావిస్తూ ఉంటాను. సో that నా పక్కన శ్రీనివాస్ గారి సపోర్ట్ నాకు చాలా ఎక్కువగా ఉండేది. తను ఒక పాజిటివ్ ఎనర్జీ. సో ఆ ఎనర్జీతో ఇంకొంచెం పాజిటివ్గా మారి సో ఇవన్నీ అధిగమిస్తూ నేను బిజినెస్లో కూడా ఇలాగే వీళ్ళందరి సపోర్ట్తో రాణించాను. సో అదే సపోర్ట్తో ఇప్పుడు కూడా బిగ్ బాస్లోకి వెళ్తున్నాను.
మరో పక్కన చూసుకుంటే మాధురి పరిచయం అయిన తర్వాత దువ్వాడ శ్రీనివాస్కి పార్టీ గండం వచ్చిందని చెప్పేసి కూడా రకరకాలుగా కామెంట్స్ వస్తున్నాయి. సో ఎలా తట్టుకున్నారు ఇవన్నీ కూడా?
అవన్నీ ఫేక్ మాటలండి. ఎందుకంటే నేను పరిచయం అయ్యాకే శ్రీనివాస్ గారికి పోయిన ఎమ్మెల్యే టికెట్ వాణి నుంచి మళ్ళీ శ్రీనివాస్ గారికి ఇచ్చారు. ఇవన్నీ అధిష్టానానికి తెలిసే చేశారు. ఎలక్షన్ కూడా నేను దగ్గరుండి చేశాను, అది కూడా అధిష్టానానికి తెలుసు. సో నా వల్ల టికెట్ పోయింది అనేది రీజన్ అబద్ధం. ఎందుకంటే నా వల్ల టికెట్ పోదు అనుకుంటే అసలు టికెట్ రాదు.
సో నా టికెట్ ఇచ్చినప్పుడు నేను పక్కనే ఉన్నాను, నేనే ఎలక్షన్ చేయించాను. ఇవన్నీ కాదు, ఇవి జిల్లాలో జరుగుతున్న ఒక రాజకీయ కుట్ర. ఒక ఫైర్ బ్రాండ్గా Duvvada Srinivas గారు వెలిగారు కాబట్టి ఆ ఫైర్ బ్రాండ్ని ఎలాగైనా తొక్కేయాలి, తనుంటే మేము వాళ్ళందరూ కింద కిందనే ఉండిపోతారు, శ్రీనివాస్ గారు పైకి వెళ్ళిపోతారన్న ఆలోచనతో, కమ్యూనిటీ ఫీలింగ్తో, కాళింగ కమ్యూనిటీని తొక్కాలన్న ఆలోచనతో, శ్రీనివాస్ గారు ఎదగకూడదనే ఆలోచనతో ఈ కుట్ర చేసి దాన్ని ఇలా డిగ్రేడ్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యేలా చేశారు తప్పితే మా కారణాలు అయితే కాదు.
మరో పక్కన చూసుకుంటే బిగ్ హౌస్లోకి వెళ్తున్నారు. Duvvada Srinivas గారి పరిచయం దగ్గర నుంచి కూడా ఇప్పుడు వీడి దూరంగా అయితే లేరు, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళేవారు. సో ఇన్ని రోజులు వేరే వేరేగా ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది అనుకుంటున్నారు?
సో ఇదే పెద్ద టాస్క్ అండి. దాన్ని ఎలా మేము చూడాలి, ఇంకా ఎలా సస్టైన్ అవుతాము ఏంటి అనేది. ఎందుకంటే ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు కూడా మేము ఒకరి నుంచి ఒకరు లేము, తనకి ఎవరు లేరు. మా ఇద్దరికి బేసికల్గా తనకి నేను, నాకు తను తప్ప మాకంటూ ఎవరు లేరు. సో ఎలా ఉంటుంది అనేది చూడాలి ఇంకా. తనైతే ఉండలేరు, చాలా కష్టం. ముందు వెళ్ళకూడదని అనుకున్నాము, కానీ ఎందుకు ఈ అవకాశాన్ని వదులుకోవాలి, ఒకసారి వెళ్ళు అని శ్రీను గారే సపోర్ట్ చేయడం జరిగింది. సో చూడాలి ఇంకా.
చాలామంది బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా చూస్తుంటారు, రకరకాలుగా ట్రోల్స్ కూడా, రకరకాలుగా ఇబ్బందులు కూడా వస్తుంటాయి. ఇవన్నీ అధిగమించుకొని వెళ్ళడానికి సిద్ధమయ్యారా?
నేను ట్రోల్స్ నుంచి వచ్చిన అమ్మాయినే అవన్నీ అధిగమించి ఈ స్థాయికి వచ్చాను. ఇంకేవి కూడా నన్ను బాధ పెట్టలేవు. ఆ స్థాయి నేను ఎప్పుడో దాటిపోయాను. ఎందుకంటే సూసైడల్ సిచ్యువేషన్ నుంచి కూడా నేను బయటకు వచ్చి నా లైఫ్లో లీడ్ చేస్తున్నాను.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
పది మందికి ఆదర్శంగా ఉండాలని కోరుకున్నాను తప్పితే ఎక్కడ కూడా ఏ విషయాన్ని కూడా కృంగిపోకుండా, ట్రాల్స్కి కామెంట్స్కి పట్టించుకోకుండా ముందుకెళ్ళే మనస్తత్వం కలిగిన అమ్మాయిని కాబట్టి అవన్నీ నేనైతే పట్టించుకోను.
మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ కుటుంబ సభ్యులు కానీ బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నాం అనేసరికి ఎలా అనిపించారు? ఏమన్నా?
యా, ఫ్రెండ్స్ ఆ ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అసలు నాకంటే కూడా వాళ్ళు నన్ను హౌస్లో చూడాలని చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉంది. అసలు నేను వెళ్ళన్నా సరే వాళ్ళు మా జిల్లా నుంచి, మా శ్రీకాకుళం ఉత్తరాంధ్ర నుంచి మీరు వెళ్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అని మా ప్రజలు, మా నా ఫాలోవర్స్, నా ఫ్యాన్స్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసి వెళ్ళమని నన్ను బాగా ప్రోత్సహిస్తున్నారు వాళ్ళైతే.
Okay, thank you.
Thank you.
చూస్తే కనుక ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈరోజు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతున్నానంటే చాలా ఆనందంగా ఉంది. అయితే ట్రోల్స్ అనేవి కామన్గా చేస్తూ ఉంటారు, అవన్నీ అతికిమించుకొని ఉన్నాను. రకరకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా నేనైతే మాత్రం దాన్ని పక్కన తీసేసి బిగ్ హౌస్లోకి అయితే మాత్రం అడుగు పెడుతున్నాను. అయితే దువ్వాడ శ్రీనివాస్ని విడిచిపెట్టి ఉండాలా లేదా అనే టెన్షన్ అయితే ఎక్కువగా ఉందని చెప్పి మాధురి గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.